ఎవరు అసాధ్యమైన కార్యాలు చేయగలరు? మన అంశం ఏంటి? ఈ దినపు అంశం ఏంటండి? ఎవరు అసాధ్యమైన కార్యాలు చేయగలరు? ఈ లోకములో, ఈ సమాజములో, ఈ ప్రాంతములలో, కుటుంబాలలో ఎవరు అసాధ్యమైన కార్యాలు చేయగలరు అంటే ఈ లోక జ్ఞానం ఉన్న వాళ్ళు అసాధ్యమైన కార్యాలు చేయలేరండి. ఈ లోక తెలివి ఉన్న వాళ్ళు అసాధ్యమైన కార్యాలు చేయలేరండి. ఈ లోకంలో చదువున్న వాళ్ళు అసాధ్యమైన కార్యాలు చేయలేరండి. ఈ లోకంలో అందమున్న వారు అసాధ్యమైన కార్యాలు చేయలేరండి. ఈ లోకము ధనము బలము ఉన్నవారు అసాధ్యమైన కార్యాలు చేయలేరు. కానీ ఎవరు అసాధ్యమైన కార్యాలు చేయగలరు అంటే దేవునిలా మారిన వారు అసాధ్యమైన కార్యాలు చేయగలరు. యేసుక్రీస్తులా మారిన వారు మాత్రమే ఈ ప్రపంచంలో అసాధ్యమైన కార్యాలు చేస్తారు. హల్లెలూయా. రోమా పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం చివరి భాగం చదవండి తొందరగా.
మీరును వారిలో ఉన్నవారై
మీరును వారిలో ఉన్నవారై
యేసుక్రీస్తు వారుగా
యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు.
ఉండుటకు పిలువబడి ఉన్నారు.
ఎవరండి అసాధ్యమైన కార్యాలు చేసేది? దేవుడు మనం ఎందుకు పిలిచారండి లోకములో ప్రత్యేకించి? దేవుడు ఎందుకు రక్షించుకున్నాడండి? దేవుడు అసలు ఎందుకు పుట్టించాడంటే దేవుడు మన ద్వారా అసాధ్యమైన కార్యాలు చేసి దేవుని నామానికి మహిమ తీసుకురావటానికి కొరకు నిన్ను నన్ను పుట్టించారు, నిన్ను నన్ను రక్షించుకున్నారు. ఆ రక్షించుకున్న దేవుడు నిన్ను ఎందుకు పిలుస్తాడో తెలుసా? ఆయనలా మారిన వారు అసాధ్యమైన కార్యాలు చేస్తారు. 12 మంది శిష్యులు ఎవరిలో మారారంట? ఈ 12 మంది ఎవరిలా మారితే ప్రపంచాన్ని తలకిందులు చేసేస్తారు? యేసులా మారారు కాబట్టి అసాధ్యమైన కార్యాలు 12 మంది శిష్యుల ద్వారా జరిగినాయి. యేసులా మారితే ఈ నెలలో అసాధ్యమైన కార్యాలు మీ కుటుంబంలో మీ ద్వారా జరుగును గాక. యేసులా మారితే అసాధ్యమైన కార్యాలు మీ ద్వారా మీ కుటుంబంలో జరుగును గాక. మరి యేసులా మారటం అంటే ఏంటమ్మా? ఆదివారం ఆరాధనకి వెళ్తాం, పాటల సమయం అయితే పాట పాడతాం, ప్రార్థన సమయం అయితే ప్రార్థన చేయటం, వాక్యం చదవమని సమయం అయితే వాక్యం చదువుతాం. ఇదాండి యేసులా మారటం. యేసులా మారటం అంటే ఏంటో చూద్దామండి. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం. యేసు క్రీస్తునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండి.
ఈ మనస్సును మీరును కలిగి
ఏంటి కింద చదవాలి? ఏంటి ఆయన మనసు? చదవమా?
ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడదని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ మనుషుల కోరిక బట్టి పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించి తన్ను తానే రిక్తునిగా చేసుకుని మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందినంతగా ఆయన
మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందినంతగా ఆయన సిలువ మరణము
అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను, చెప్పాలి, తన్ను తాను క్రీస్తుకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండి, అనగా తనను తాను దేవుడై ఉండి మహిమ స్వరూపి అయి ఉండి, అసలు ఈ భూలోకానికి వచ్చే స్థితి ఆయనకు అవసరం లేదండి.
పొందినంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను.
కానీ నీ కొరకు నా కొరకు రిక్తునిగా మార్చబడి, దరిద్రునిగా మార్చబడి, పాపము చేయని వాడు పాపిగా మార్చబడటానికి గల కారణం తనను తాను, చెప్పాలి. క్రీస్తులా మారాలంటే మనం ఏం చేయబడాలి? తమను తాము. దేవుడు అంటున్నాడు, నాలా నువ్వు మారాలంటే నిన్ను నీవు ప్రాణమా నన్ను నీవు తగ్గించుకో. మీ అమ్మ వచ్చి తిట్టేస్తుంది అనుకోండి, లేదా మీ నాన్న వచ్చి తిట్టేస్తున్నాడండి, మీ పక్కింటి వాళ్ళు వచ్చి తిట్టేస్తున్నారు, అప్పుడు నీ ప్రాణంతో ఏం చెప్పాలి? ప్రాణమా తగ్గించుకో, నువ్వెవరు? దేవుని బిడ్డ. క్రీస్తులా మారాలంటే మనల్ని మనం ఏం చేయాలంట? రత్నం గారు ఏం చేయాలంట? యేసు క్రీస్తు మనస్సు కలిగి మీరు ఉండాలి. యేసుకు కలిగిన మనసు కలిగి ఉండాలి. యేసుకు కలిగిన మనసు అంటే ఏంటి? తగ్గించుకునుట. క్రీస్తుకు కలిగిన మనస్సు ఏంటి అంటే పాటలు పాడి, వాక్యము చదివి, ప్రార్థన చేసి, ఆరాధన చేసి నాలాగా బోధించడం కాదంటండి. ఏంటి క్రీస్తు మనస్సు అంటే? తమ్మును తాము దేవుని 39 దెబ్బలు కొట్టినా సరే నోరు తెరవలేదు. నోరు తెరవలేదా ప్రేమ, బదులు పలుకలేదా ప్రేమ, నోరు తెరవలేదా ప్రేమ, బదులు పలుకలేదాయే. ఇది ఎవరి కోసమో? ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. మన దేవుడు ఏం తెరవలేదంటండి? నోరు తెరవలేదంట. అంతగా హింసిస్తున్నా బదులు పలకలేదంట. నాకు కలిగిన మనసు అంటే ఏంటో తెలుసా? లోకము నిందించిన, లోకము హేళనగా చూసిన, లోకము అవమానపరిచిన, లోకము నిన్ను మనలను పిచ్చివాడు పిచ్చిదానా, నువ్వు నోరు తెరవక బదులు పలకగా ఉంటే యుద్ధము చేసేది యెహోవా. ఆయన ఎంత శక్తివంతుడండి, ఆయన ఎంత బలవంతుడండి. సిలువ మ్రానుపై వేలాడితే ఒక సెకండ్ సరిపోదండి ఆయన మాట్లాడితే కనుక. సిలువ కూడా నేలకు వంగి నమస్కరించేంత శక్తివంతుడు మన దేవుడు. కానీ నోరు తెరవలేదంట. బదులు సముద్రం ఆయన మాట విందండి, ఎర్ర సముద్రం ఆయన మాట వింది. ఏలియా ప్రార్థిస్తేనే అగ్ని భూమి మీదకి దించేంత గొప్ప దేవుడు. కానీ మన దేవుడు శరీరధారి వచ్చిన తర్వాత ఎంతగా తగ్గించుకున్నాడో కనుక పాత నిబంధన గ్రంథం ఎంత శక్తిమంతుడో, క్రొత్త నిబంధనకు వచ్చి ఎంతగా తగ్గించుకున్నాడో, ఆ తగ్గింపు జీవితం ఆత్మీయులమైన మనందరికీ ఉంటేనంట మనం ఎవరి వారిగా మార్చబడతాం? యేసు వారుగా మార్చబడాలంటే మనలో ఏముండాలి? నెంబర్ 1. రెండోది చూసుకుంటేనండి 1 పేతురు 1వ అధ్యాయం 14 నుంచి 16 వరకు ఉంది. అక్కడ ఉంటే నేను పరిశుద్ధులను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. దేంట్లో పరిశుద్ధత అంటే చదవండి ఒకసారి 16లోనో 14 నుంచి 16 వరకు తొందరగా చదవండమ్మా.
నేను పరిశుద్ధుడై ఉన్నానని మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది.
నేను పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును పరిశుద్ధులై ఉండుడి రాయబడినది.
కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి
కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశ మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపగా మిమ్మల్ని పిలిచిన వాని పరిశుద్ధుడైన ప్రకారము మీరును సమస్త ప్రవర్తనలో పరిశుద్ధులై ఉండాలి.
ప్రవర్తింపగా మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును సమస్త ప్రవర్తన
అందరూ చెప్తారు, సమస్త ప్రవర్తనలో పరిశుద్ధులై ఉండుడి. అందరూ చెప్పాలి, దేంట్లో పరిశుద్ధత? నోట ఒకటి పరిశుద్ధత ఉంటే సరిపోతుందండి? చాలా మంది చేయి చూపించండి, నోరు ఒకటే పరిశుద్ధంగా ఉంటే సరిపోతుందా? సమస్తానికి ఆధారమైన యేసయ్యా కదా, కృపతో నన్ను స్తోత్రం, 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 స్తోత్రం. సమస్తానికి రూపశాలరా రూపశాలరా. హల్లెలూయా. మన దేవుడు సమస్తానికి ఆధారమైన దేవుడు అంటున్నాడు. సమస్త ప్రవర్తనలో మీరు ఎలా ఉండాలి? ఒక ధనం వస్తే సరిపోదండి మన ఇంటికి, ఒక ఆరోగ్యం వస్తే సరిపోదండి మన ఇంటికి, ఒక సమాధానం ఉంటే సరిపోదండి మన ఇంటికి. మన ఇంటికి సర్వ సంపదలు రావాలంటే, సర్వ సమృద్ధి చేత మన ఇల్లు నింపబడాలంటే మనం సమస్త ప్రవర్తనలో పరిశుద్ధతగా ఉండాలి. మానేస్తానమ్మా, సినిమాలు మానేస్తానమ్మా, సీరియల్ చూస్తున్నానంటే సీరియల్ మానేస్తానమ్మా, జస్ట్ ఆ ప్రోగ్రాంలు వస్తున్నాయి అయ్యే చూస్తున్నానక్క అంటే అక్కడ ఆ జోకులు అవి కూడా మానేసానక్క. ఏదో అంత సమస్తములో ఏమైపోవాలి? సమస్త ప్రవర్తనలు ఏమవ్వాలి? గట్టిగా చెప్పాలి. పరిశుద్ధత కలిగి ఉందుముగాక. సమస్త ప్రవర్తనలో పరిశుద్ధ కలిగి ఉన్నవారు ఎవరిలా మార్చబడతారండి? యేసులా మార్చబడి నువ్వు నీ ఇంటిలో తిరుగుతూ ఉంటే అసాధ్యమైన కార్యాలు జరగక ఇంకేం జరుగుతాయండి? నువ్వు కలిగితే కార్యాలు జరుగుతాయి, నువ్వు కంటితో చూస్తే కార్యాలు జరుగుతాయి, నువ్వు చేతితో ముట్టితే కార్యాలు జరుగుతాయి, నువ్వు వెళుతూ ఉండే గాలి పడితే కార్యాలు జరుగుతాయి, నువ్వు వెళుతూ ఉన్న ఇంటిలోని కార్యాలు జరుగుతాయి. ఎలాగా అంటే కనుక దేవుడు నా మనసు కలిగి నువ్వు ఉంటే, అంటే నిన్ను నువ్వు తగ్గించుకుంటే కార్యాలు చూస్తావు. రెండోది ఎలాగా అని దేవుడిని అడిగితే నీవు ఏం చేయాలి? సమస్త ప్రవర్తనలో పరిశుద్ధత ఉంటే కార్యాలు జరుగుతాయి. మూడోది చేసి ముగించేద్దాం. మన దేవుడు ప్రేమ చెప్పాలండి. 1 యోహాను పత్రిక 4వ అధ్యాయము 8. 1 యోహాను పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం చదువుదాం. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఏం చేయలేడంట? ఎరగలేడు. మొదటిగా యేసులా మారాలంటే తగ్గించుకోవాలి చెప్పాలి. రెండోది యేసులా మారాలంటే పరిశుద్ధత అనకండి సుమా, సమస్త ప్రవర్తనలో పరిశుద్ధత అనండి. ఎందుకంటే ఒక దాంట్లో పరిశుద్ధత ఉన్న రెండో దాంట్లో అంటే సమస్త ప్రవర్తనలో పరిశుద్ధత చెప్పండి. రెండోది ఏంటి? అలాగ సమస్త ప్రవర్తనలో పరిశుద్ధతగా ఉంటే యేసులా మారుతాం. యేసు మన ద్వారా అసాధ్యమైన కార్యాలు చేస్తాడు. మూడవది ఏంటండి? మన దేవుడు ఎటువంటి దేవుడు? మన దేవుడు ఎటువంటి దేవుడు? ప్రేమ స్వరూపి. కనుక నీవు యేసులా మారాలంటే నీలో ఏముండాలి? ప్రేమించే గుణం ఏముండాలి? ప్రేమ పూర్ణుడా, నీతి సూర్యుడా, నిర్మలమైన దేవుడా, అసాధ్యమైన కార్యాలు చేయగలిగిన శక్తివంతుడా. నీ పిల్లల అసాధ్యమైన కార్యాలు చేయగల శక్తిని ఇచ్చినందుకు స్తోత్రాలయ్యా. నీలా మారుదురుగాక, నీలా నడుచుదురుగాక, నీ మనసు కలిగి జీవించుదురుగాక, నిన్ను పోలి మాట్లాడుదురుగాక, నిన్ను చూసిన వారు నీ పిల్లలను చూసిన నిన్ను చూచుదురుగాక. తమను తాము తగ్గించుకుందుముగాక. ఆయా సమస్త ప్రవర్తనలు పరిశుద్ధతగా ఉందుముగాక, ప్రేమ కలిగి ఉందుముగాక. ప్రపంచానికి ప్రేమ పత్రికలుగా మార్చబడదుముగాక, క్రీస్తు సువార్తికులుగా మార్చబడదుముగాక. నిత్య రాజ్యానికి వారసులమయ్యే కృప నీ పిల్లలైన మా అందరికి దయచేయండి. నిలబడిన పిల్లలు నీ పిల్లలయ్యా, మోకరించిన పిల్లలు నీ పిల్లలు నాయనా. వారికున్న కన్నీరు, వారికున్న దుఃఖము, వారికున్న నిరాశ, వారికున్న నిట్టూర్పు, వారికున్న ఒంటరితనము, వారికున్న ఓటమి వారిని ఈ 8వ నెలలో విజయవంతమైన పతాకము ఎగురవేయుదురుగాక, జయశాలులుగా మార్చబడుదురుగాక, ఆత్మీయతను వృద్ధి పొందుదురుగాక. ఎవరెవరైతే అయ్యా నీలా నేను మారాలయ్యా, నా బ్రతుకు నీలా మార్చాలని ఆశ అయ్యా. సాధు సింగ్ గారిని నేను చూసినప్పుడు లోకము చెప్పిందంటే యేసులా ఉన్నాడని. ఇది నేను మమ్మల్ని చూస్తున్నప్పుడు శత్రువులాగా కనబడుతున్నామా, లోకస్తుల్లా కనబడుతున్నాము, నీ నామానికి అవమానం తెచ్చి పిల్లలా కనబడుతున్నామేమో. ఈ దినానికి నీలా మారుతానయ్యా, నిన్ను నేను తగ్గించుకుంటానయ్యా. ఇప్పటి వరకు నా ఇష్టానుసారమైన మాటలు, సమస్త ప్రవర్తనలో పరిశుద్ధతగా ఉంటానయ్యా. ప్రేమ లేని దానిగా ప్రేమ లేని వాడిగా ఉన్నానయ్యా, ఇక ముందు ప్రేమ కలిగి ఉంటానయ్యా. వాళ్ళు నన్ను ప్రేమిస్తున్నారో లేదో నాకు అనవసరం నాయన, నేను అందరి ఎడల ప్రేమ కలిగి ఉంటానయ్యా అని సమర్పణ చేసుకునే వారు.